Kakinada జిల్లా తునిలో బాలికపై అత్యాచార యత్నం కేసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ నిందితుడు తాటిక నారాయణరావు ప్రాణాలు తీసుకున్నాడు. బుధవారం రాత్రి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు తీసుకువెళ్తుండగా దారి మధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవాలంటూ అడిగాడని, జీప్ ఆపగానే కిందకు దిగి వెంటనే పక్కనే ఉన్న కోమటి చెరువు వైపు పరిగెత్తి అందులో దూకేశాడని పోలీసులు చెబుతున్నారు. రాత్రి పదిన్నరకు ఈ ఘటన జరగ్గా వెంటనే అతడి కోసం గాలింపు చర్యలు చేపట్టామని, గజ ఈతగాళ్లతో వెతికించగా ఉదయం నారాయణరావు మృతదేహం లభ్యమైనట్లు పోలీసులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే గురుకుల పాఠశాలలో చదువుతున్న మనవరాలి వయసున్న బాలికకు తినుబండరాలు కొనిపెట్టి మాయమాటలు చెప్పి దగ్గరైన నారాయణరావు ఆమెకు తాను తాతనంటూ పాఠశాల సిబ్బందిని కూడా నమ్మించి బాలికను ఆసుపత్రిలో చూపిస్తానంటూ మంగళవారం బయటకు తీసుకువెళ్లాడు. తొండంగి సమీపంలోని ఒక తోట వద్ద అఘాయిత్యానికి పాల్పడేందుకు ప్రయత్నించగా ఓ వ్యక్తి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. విషయం తెలుసుకున్న బాలిక కుటుంబ సభ్యులు, స్థానికులు నారాయణరావుకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి అతడిని అరెస్టు చేశారు. రాత్రి కోర్టుకు తరలిస్తుండగా చెరువులో దూకిన నారాయణరావు ఆత్మహత్య చేసుకున్నాడు.